హాయ్ ఫ్రెండ్స్, ఏం చేస్తున్నావు డాడీ?
అని తింటాను
ఏం చేస్తాను?
అని తింటాను
తింటానవా?
తినుడేమో కానీ మొత్తం సుట్ట అయితే అలికింది మంచి.
ఆడు ఏం చేసినా ఏగో వాళ్ళ మమ్మీ అలిచింది, అది తీసుకొని తింటాను. అజిగా తింటానవా? మంచిగా ఉన్నదా? బాగుందా? బాగుందా? హాయ్ హాయ్ చెప్పురా. హాయ్ అని. హాయ్. ఇవన్నీ ఫ్రెండ్స్, మౌనిగా వంట చేస్తుంది. నైట్ చల్లన్నా ఉండే అది పోపేస్తుంది. పాప ఇప్పుడు స్కూల్కి వెళ్తుంది కదా, అందుకని పోపన రెడీ చేస్తాను.
అయిపోయింది.
సో ఇంతమంది టీ తయారైంది, టీ చేస్తాను.
Hi friends, welcome back to our channel Mounika family vlogs. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మేమైతే బాగున్నాం, మీరు కూడా బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వీడియో విషయం ముందైతే వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. అలాగే మా కొత్తగా మా వీడియోస్ ఎవరైనా చూస్తున్నట్లయితే మా ఛానల్ని subscribe చేసుకోండి ఫ్రెండ్స్. వీడియోను స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే చూ చూడండి. ఇప్పుడైతే అన్నం పోపు చేసిన, ఛాయ్ అయితే పెట్టిన. ఈరోజు మా ఆయనకైతే డ్యూటీ రెస్ట్ ఉన్నది అనేసి ఇంటి దగ్గర ఉన్నాడు. మళ్ళీ ఫోన్ వచ్చిన వల్ల ఇగోండి ఆగమాగం ఈ నైట్ అన్నం ఉంటే అన్నం అయితే పోపు వేసిన, ఛాయ్ పెట్టిన. మళ్ళీ ఫోన్ చేసి ఇక తర్వాత పోమన్నాడంట. ఇప్పుడైతే వంట చేయాలి మామూలు బాక్స్ కోసం అయితే.
లడ్డు ఏయ్ ఏం చేస్తాను?
గిన్నెలు అయితే ఇంకా కడగలేదు ఫ్రెండ్స్. అన్నం అయితే నైట్ చాలా ఉండే. అయితే ఇక్కడ మా గల్లీలో అయితే నిన్న అన్నదానం చేసిర్రు. నిన్న మధ్యాహ్నం అక్కడే తిన్నాం. ఇక వంటలు కూడా లేట్ అయింది అన్నట్టు, రెండున్నర వరకు అన్నం పెట్టేసరికి చాలా మంది రాలేదు. ఇక సాయంత్రం కూడా వంటలు బాగా మిగిలినాయి అనేసి అక్కడికే రమ్మంటే ఇక అక్కడనే తినేసి వచ్చినాం. అందుకోసం అని అయితే ఇక అన్నం అయితే ఉడవలేదు. ఆ అన్నం అయితే ఇప్పుడైతే పోపు వేసిన. మామూలు పోపు అన్నం అంటే ఇష్టం కదా. నిమ్మకాయలు కూడా నిన్న అన్నయ్య రాగా తీసుకొచ్చిండు.
ఇదిగో నిమ్మకాయలు ఉన్నాయి, నిమ్మకాయలు ఫుల్గా ఉన్నాయి. నిమ్మకాయలు ఇవన్నీ తెచ్చాను. ఇగో ఈ నిమ్మకాయలు, ఇవన్నీ అలసింతకాయలు. ఇక మా పాపను మొత్తం చిందర చిందర చేసింది అన్నం అంతా.
నీ కూరగాయలన్నీ నిన్న అన్నయ్య రాగానైతే తీసుకొచ్చిండు ఇంటికాడ చెట్లు అయ్యి.
ఇవ్వండి కూరగాయలు, ఇవ్వండి కూరగాయలు
బెండకాయలు, కాకరకాయలు, పొట్లకాయలు, ఇవి బీరకాయలు, ఇలా గోంగూరాకున్నది.
ఫ్రెష్ చెట్లకు కాసిన ఆయిల్ మంచిగా.
అవి అలసింతకాయలు ఖరాబ్ అవుతాయి అనేసి ఇప్పుడైతే చుంచుతాను అవి. ఇక నిమ్మకాయలు ఉన్నాయి కదా అని అన్నం అయితే పోపు చేసిన, చల్ల అన్నం కొంచెం ఉన్నది కదా అని. మామూలుగా అయితే అదే ఇష్టం. ఆ గిన్నె అయితే ఇప్పుడు పోతుంది. ఇక బాక్స్ కోసం అని అయితే బియ్యం కడిగిన అలసింతకాయల నుంచి అయితే కూర వండాలి. ఇక ఇంకా
ఇంకా ఏముంది, అమ్మ లేచిందా?
ఆమె లేపైతే ఇప్పుడు రెడీ చేయాలి తొందరగా, టైం అవుతుంది, లేపాలి.
తొందర లేపి రెడీ అయ్యి మళ్ళీ వ్యాన్ మిస్ అవుతుంది.
నైట్ అయితే లేట్ అయింది ఫ్రెండ్స్. అక్కడ వినాయకుని దగ్గర కోలాటం వేస్తేనైతే అక్కడికి వెళ్ళినాం అన్నట్టు. టెన్ థర్టీ లెవెన్ అయింది వచ్చేది. అంటే మేము దేవుని దగ్గర తిన్నా కానీ పిల్లలు తినలేదు అన్నట్టు. మళ్ళీ ఇంటికి వచ్చినాక వాళ్ళకు తినిపించి పడుకోబెట్టేసరికి పదకొండు అయింది. అందుకోసం అనేది ఇంకా లేవలేదు. చిన్న ఆమె లేచింది కానీ పెద్ద ఆమె లేవలే ఇంకా.
అమ్మలు స్కూల్ రెడీ అయినావా? ఇక మా చిన్న అమ్మలు అయితే కోలాటం ఆడుతుంది. లడ్డు లడ్డు కోలాటం ఆడుతున్నావా? మా పాప అయితే ఇక స్కూల్కు రెడీ అయింది. ఇప్పుడు అయితే కొంచెం అన్నం తినిపిస్తాను. స్కూల్ టైం అవుతుందని కొద్దిగా అన్నం తినిపిస్తాను. పోపన్నం అయితే ఆమె తింటుంది, అందుకని మా పాప తినిపిస్తాను. నాకు పోపన్నం అంటే ఇష్టం, లెమన్ రైస్ అంటే చాలా ఇష్టం. లెమన్ రైస్ తింటాను, లెమన్ రైస్ రెడీ చేసినా అయిపోయింది, అంతా రెడీ అయిందా?
అయిపోయింది వంట. ఇప్పుడు ఆమెకు అన్నం తినిపించి బాక్స్ పెట్టేస్తే అయిపోద్ది. నీకు కూడా టైం అవుతుందిగా, నువ్వు కూడా అన్నం తిను,
నాకు కూడా టైం అయితే నేను కూడా పోవాలి ఇక.
అన్నం తిను. ఇప్పుడు ఆమెకు అన్నం తినిపి అన్నం అస్సలు తింటలేదు.
లడ్డు అన్నం తింటానవా?
నువ్వేంటి అదే మింగుతాంది, నువ్వు నోట్లోనే పెట్టుకొని చూడబడుతుంది.
మీ అక్కతో పాటు తింటానవా అన్నం?
తిను,
చూడు ఎట్లా తింటాను చెల్లె.
పుల్ల పుల్ల ఉంటాయి నిమ్మకాయ విన్నగా పుల్ల పుల్ల ఉన్నా అని తింటాను. దొంగ అన్నమే తింటలేదు అస్సలే.
కోళ్ళేవే నీ కోలలు, కోలలేవి
అక్కడ నిన్న ఆడేది కదా కోలాట పెట్టాన్ని చూసింది, పొద్దుగాలే కోలలు పట్టింది.
కోలాడి లేరా చూసినావా టెంపుల్ కాడ?
ఆయ్
ఏయ్ లడ్డు ఇక ఇటు గిజోడు.
ఎట్లా కొడతారు అవి? ఇటు పట్టు తొందర తిను, టైం అయింది. సో ఫైనల్గా ఇక మా అమ్మలు అయితే స్కూల్కి రెడీ అయిందనమాట. ఇప్పుడైతే స్కూల్కి వెళ్తుంది. బాక్స్లో అన్నం మొత్తం తినాలి అమ్ములు, ఇటు చూడు, బాక్స్లో అన్నం మొత్తం తినాలి, ఓకేనా? వెళ్ళి వెళ్ళు బ్యాగు. ఆయన కూడా డ్యూటీకి వెళ్తున్నా అనమాట ఇప్పుడు. Okay bye bye. నువ్వేట్రా, నువ్వు స్నానం చేద్దుదా. ఫైనల్గా మా లడ్డు పాపకైతే స్నానం పోసిన, మా అమ్ముల్ని స్కూల్కి పంపించేసి ఏమన్నా ఆమె అయితే పడుకున్నది అక్కడ. ఆమెను పడుకోబెట్టి అయితే నేనైతే కొన్ని బోళ్ళు ఉంటే బోల్ తోమిన, బట్టలు పిండేసిన. ఇప్పుడైతే ఇక బ్లౌజ్ కట్ చేద్దాం అనేసి ఇదిగోండి బ్లౌజ్లు అయితే ఇక్కడ పెట్టుకున్నా.
పక్కన అంటే అయితే ఇచ్చిందనమాట కుట్టుమని. నిన్న తీసుకొచ్చి ఇచ్చింది. నిన్న ఈరోజు అయితే దేవుని దగ్గర కుంకుమ పూజ ఉందంట, దానికోసం అయితే ఒకటి అర్జెంటుగా కుట్టిమని అంటే నిన్న మధ్యాహ్నం అయితే ఒకటి కుట్టించిన. ఇదిగోండి ఇదైతే కోలాటం సారీది అంట బ్లౌజు, ఎల్లుండి వరకు ఇచ్చేయమన్నది. ఇప్పుడైతే ఇక మళ్ళీ అటుపాప పడుకుంది కదా అనేసి కట్ చేద్దామని అయితే ఇక్కడ పెట్టుకున్నా. ఆమె పడుకున్నప్పుడే కట్ చేయడానికి వస్తుంది. ఆమె లేచిందంటే ఇక వచ్చి అటు ఇటు లాగుతుంటుంది, అది కటింగ్ అనేది మిస్టేక్ అవుతుంది. అందుకోసం అయితే ఆమె పడుకున్నప్పుడే ఏదన్నా కట్ చేసేది ఉంటే కట్ చేస్తా అన్నట్టు. మళ్ళీ మధ్యాహ్నం ఒక వన్ అవర్ టూ అవర్స్ అట్లా పడుకుంటుంది. పొద్దున ఒక టూ అవర్స్ పడుకుంటే బట్టలు పిండి ఇంకేదైనా పని ఉంటే చేసుకుంటా. మధ్యాహ్నం టైంలో పడుకుంటే మాత్రం ఇదిగోండి ఇట్లా బ్లౌజ్ కట్ చేసుకొని కుట్టడం ఇట్లా చేసుకుంటా అన్నట్టు. ఇప్పుడైతే ఇక పొద్దున్నే పని అయితే అయిపోయింది కాబట్టి ఇక ఇవైతే కట్ చేసి పెడతా మళ్ళీ లేచేలోపు. మళ్ళీ పడుకుంటాయి ఇక మధ్యాహ్నం, అప్పుడైతే ఒకటి ఒక బ్లౌజ్ అయితే కుట్టడానికి ట్రై చేస్తే ఇక. అయితే నిన్న మొన్న వీడియో తీద్దామంటే టైం లేకుండా ఇక పొద్దున్నే ఐదు గంటలకు లేచి నేను వంట చేస్తూ ఉంటే మా ఆయన లేచి ఇక రెడీ అయ్యి ఆయన డ్యూటీకి వెళ్ళిపోయే వరకు ఇక టైం అయిపోతూ ఉండే, వీడియో తీయడానికి టైం లేకుండా ఉండే. మామూలుగా ఇక ఆయన వెళ్ళినాక తీద్దామంటే ఇక మామూలు లేపి ఆమెను స్కూల్కి రెడీ చేయాలి కదా, ఎయిట్ థర్టీ లోపు వ్యాన్ వస్తుంది, ఆ లోపల ఆమెను రెడీ చేయాలనేసి తొందర తొందరగా అంత హడావిడి ఉంటుండే. అందుకే వీడియో అయితే తీయలేకపోయినా. నాకు కూడా కొంచెం నీరసంగా ఉండే. ఈరోజు కూడా అట్నే ఉంది కానీ ఇక టూ డేస్ అవుతుంది కదా వీడియో తీయక అనేసి స్టార్ట్ చేసిన. నిన్న కూడా తీద్దామని బాగా ట్రై చేసిన కానీ మస్తు హెడేక్ వచ్చింది. అందుకోసం అని అయితే నిన్న కొంచెం వీడియో తీయలేదు. సాయంత్రం వచ్చినాక తీద్దాం అనుకున్నాం కానీ ఇక సాయంత్రం కూడా మా ఆయన కూడా కొంచెం అలసిపోయి ఉండే, ఆయన వచ్చుడుతోనే పడుకున్నాడు. ఏం లేపాలి అనేసి ఇక నేనైతే సైలెంట్గా ఉన్నా అన్నట్టు. ఈరోజు పొద్దున్నే ఇంటి దగ్గర ఉన్నాడు కదా అని స్టార్ట్ చేయమని చెప్పిన. మా లడ్డు పాప అయితే పడుకొని లేచింది అనమాట. బ్లౌజ్ కట్ చేస్తా అంటేనే లేచింది. అక్కడ అంత విసిగిస్తాను అనేసి ఇదిగోండి బిస్కెట్లు ఇస్తే ఇక్కడ కూర్చొని అయితే బిస్కెట్ తింటుంది. తిన్నావా బిక్కి, తిన్నావా? బిస్కెట్లు అయితే తింటుంది, వాటర్ తాగింది ఇప్పుడే. నేనైతే కట్ చేసుడు అయితే అయిపోయింది ఇక. తింటానవా బిక్కి? అదేమన్నా అర్థం అనుకుంటానవా రా నువ్వు? ఇదిగోండి ఇదైతే నేను కుట్టిన ఫ్రాకే అన్నమాట. ఏం తింటున్నావురా లడ్డు? ఏం తింటానా నువ్వు? ఆమ్ తింటానాను? అన్నం నోట్లో పోతుందారా? తిను, ఆమ్ తిను.
ఆమె తిను తిను. ఎక్కడ పడ్డది అలచంతకాయ? కర్రీ చేస్తే మాత్రం అదిగోండి కర్రీ తీసుకొని తింటాను, టేస్ట్ వచ్చినట్టున్నది ఆమెకి. తిను తిను, వెరీ గుడ్. మేము తినిపిస్తే మాత్రం అస్సలు లేదన్నమాట. అగో అట్లా వేసిస్తే మాత్రం అగో కొంచెం కొంచెం తీసుకుంటానైతే తింటుంది. అన్నం తినిపించిన, వాటర్ తాగిపించిన, పాలు కానీ ఆమె ఇచ్చి ఆమె తీసుకొని తాగుతుంది. మేము తినిపిస్తే అస్సలే తినది. ఏదైనా కానీ ఆమె చేతికి ఇవ్వాలి, చేతికి ఇస్తే తింటుంది అంతే, నోట్లో పెడితే మాత్రం తినది. ఇదిగోండి తినిపిస్తే తింటలేదని గిన్నెలు వేసి పెట్టిన, ఇప్పుడైతే కొంచెం కొంచెం తీసుకొని తింటుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ బ్లాగ్ అయితే ఇంతే ఈరోజు బ్లాగ్ అయితే. ఈ బ్లాగ్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మా ఛానల్ని subscribe చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. రోజు చెప్తూనే ఉన్నా కానీ ఎవరు subscribe అయితే చేసుకోవట్లేదు. ఏం చేస్తాను రా? సిరప్ తాగుతావా? సిరప్ తాగుతావా? అన్నం తినుడు అయిపోయింది, సిరప్ తాగుతావా?